రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఎల్లుండి ఉత్తర, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాలకు భారీ వర్ష సూచన ఉన్నట్లు పేర్కొంది. ఏ ఏ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారనే అంశాలను మా ప్రతినిధి జ్యోతికిరణ్ అందిస్తారు.
ఈశాన్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాగల 8 గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో 3-4 రోజుల పాటు భారీ వర్షాలు, అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కూడా అవకాశం ఉందని కూడా తెలిపింది. అయితే ఆ ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఇవాళ రేపైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఎలాంటి హెచ్చరికలు జారీ చేసిన అంశాలను తెలుసుకుందాం. ఈ రోజు చూసుకున్నట్లయితే ఈరోజు ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ అతి భారీ వర్షాలు కురిసే ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. మిగతా నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, జనగామ, యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ భారీ వర్షాలు కురిసే ఈ జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలను అయితే జారీ చేసింది. మిగతా ఏదైతే ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాదు, మహబూబ్నగర్ సంబంధించినటువంటి ఉన్నాయో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అప్పుడప్పుడు గట్టి జల్లులు పడే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఉదయం నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. రేపు కనుక చూసుకున్నట్లయితే రేపు ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, హన్మకొండ, జనగామ, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట, జోగులాంబ ఈ గద్వాల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ భారీ వర్షాలు కురిసే ఈ జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలను అయితే జారీ చేసింది. రేపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న జిల్లాలు నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో రేపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. ఇక్కడ అతి భారీ వర్షం అంటే 12 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఎల్లో రంగు హెచ్చరికలు ఉన్న చోట 7 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. మొత్తంగానైతే రేపు వర్ష తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఏదైతే అల్పపీడనం ఏర్పడుతుందో అల్పపీడనం ప్రభావంతో రేపు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలతో పాటు మొత్తంగా అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు, అక్కడ అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలిపింది. రేపు అల్పపీడనం ఏర్పడిన తర్వాత 8 గంటల తర్వాత అల్పపీడనం ఏర్పడిన తర్వాత రేపు అది వాయుగుండంగా మారి ఎల్లుండి తీరాన్ని దాటే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురిసే సమయంలో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కెమెరా పర్సన్ నేను రమేష్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.